ఈ కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ Vijaya Durga స్వాగతం, హృదయపూర్వక నమస్కారం. Vijaya Durga గురించి మీలో చాలా తరాలకు తెలుసు, అయితే ప్రస్తుత తరానికి తెలియకపోవచ్చు. ఈరోజు ముఖ్యంగా మీ ముందుకు నేను ఈ పరిచయ కార్యక్రమంతో రావటానికి కారణం ఏమిటంటే, మేము తెర మీద మామూలుగా కనిపించడానికి లేదు, మేకప్ లేకుండా తెర మీద ఏనాడు రాలేదు. అలా మేము అందంగా కనిపించటానికి ముఖ్యమైన వ్యక్తులు తెర వెనక మేకప్ ఆర్టిస్ట్. అందులో ముఖ్యంగా ఒక వ్యక్తిని ఇవాళ పరిచయం చేయాలని అనుకుంటున్నాను. ఆయన పేరే సకల కళలకు కారణభూతుడైన మహాదేవుడు, ఆ పరమేశ్వరుడి పేరుంది. సో ఆయనకు వచ్చిన అవార్డ్స్ గురించి చెప్పాలంటే పూర్ణ కళాభూషణ్, రాజీవరత్న, బుల్లితెర అవార్డ్స్, 7 నంది అవార్డ్స్ కూడా ఆయనకు వచ్చినాయి. అంటే జస్ట్ ఇమాజిన్ ఎంత గొప్ప వ్యక్తి అయి ఉంటారు. ఆయన వట్టి మేకప్ ఆర్టిస్ట్ కాదండి, బహుముఖ ప్రజ్ఞాశాలి, ఎందరో పెద్దవాళ్ళ దగ్గర నుంచి అవార్డ్స్ తీసుకున్నటువంటి గొప్ప వ్యక్తి. అయితే నాకు ఆయన మాత్రం మా మేకప్ ఆర్టిస్ట్గానే తెలుసు. ఆయన మరెవరో కాదు, మిస్టర్ నటరాజ్. వారిని పరిచయం చేసుకుందాం. ఇంతింతై వటుడింతయ్యే అన్నట్లుగా ఇవాళ రోజు నటరాజ్ ఈ స్థాయికి వచ్చారంటే కారణం ముఖ్యంగా వాళ్ళ కుటుంబ నేపథ్యం, వాళ్ళ నాన్నగారనే చెప్పచ్చు.
ఎందుకనంటే ఇవాళ ఆయన్ని నేను చేసే పరిచయ కార్యక్రమం ప్రస్తుత తరానికి స్ఫూర్తిదాయకంగా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. తప్పనిసరిగా ప్రస్తుత తరం ఈ కార్యక్రమాన్ని చూసి మా ఈ కార్యక్రమం పట్ల మీ ప్రోత్సాహాన్ని అందించవలసిందిగా భావిస్తూ ఇక కార్యక్రమాన్ని మొదలెడతాను. నమస్కారం నటరాజ్ గారు.
నమస్కారం.
ఇప్పుడు మనం 30 ఏళ్ళు కలిసి పనిచేసాం. నువ్వు నాకు చాలాసార్లు, కొన్ని వేల సార్లు మేకప్ చేసి ఉంటావు, అవునా?
డెఫినెట్గా కరెక్ట్.
మనం జస్ట్ క్యాజువల్గా మాట్లాడుకుంటే బాగుంటుందేమో, మీరు మీరు అనమంటావా?
డెఫినెట్లీ అవసరం లేదు, అసలు అదే అవసరం లేదు.
ఎందుకంటే నువ్వు ఇంత పెద్దవాడు అయిపోయావు కదా.
లేదు లేదు లేదు.
నేను మాత్రం అలా అనౌన్సర్గానే రిటైర్ అయ్యాను.
నన్ను
నువ్వు మాత్రం బహుముఖ ప్రజ్ఞాశాలిగా బోల్డ్ అవార్డ్స్ తీసుకున్నావు. నీ గురించి చదువుతూ ఉంటే నాకే ఆశ్చర్యంగా ఉంది, అరే మేకప్ ఆర్టిస్ట్ నటరాజ్ ఎంత గొప్పవాడా అని ఫీలింగు.
ఓకే,
అసలు నటరాజ్ ఒక మాట చెప్తాను, ఇవాళ రోజున నువ్వు కానీ నేను కానీ ఈ స్థాయిలో ఉన్నాము అంటే ముందర మనం సంస్మరించుకోవలసింది మన పేరెంట్స్ని, తల్లిదండ్రుల్ని కదా.
కరెక్ట్ కరెక్ట్.
అలా నాన్నగారు గోపాలరాజ్ భట్ గారు, నేను ఆయన్ని చూశాను. తర్వాత ఆయన చాలా ఫోక్ డాన్సెస్ అవి కూడా చాలామందికి శిక్షణ ఇచ్చారు, చాలా గొప్ప పేరు. ఆయన ఇంటి పేరే జానపద గోపాలరాజ్ భట్గా పెట్టేసుకున్నారు. సో ముందర నాన్నగారి గురించి నాకు చెప్పు. అంటే అప్పటి ప్రెసిడెంట్స్ దగ్గర, ప్రైమ్ మినిస్టర్స్ దగ్గర, ఎంతమంది దగ్గర అవార్డ్స్ తీసుకున్నారు నాన్నగారు. నాకు ఆయన గురించి చెప్పిన తర్వాత మీ నీ పర్సనల్కి వెళదాం.
ఓకే, నమస్కారం. మా నాన్నగారు డాక్టర్ సి గోపాలరాజ్ భట్. ఆయన కరీంనగర్ వాసి. ఇక్కడే తెలంగాణ ప్రాంతంలో కాకుండా మొత్తం ఇండియాలో గల జానపద సాహిత్యం కానివ్వండి, జానపద నృత్యాలు కానివ్వండి, ఇవన్నిటికీ మూలమని చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు ప్రజలందరూ పెళ్ళిళ్ళల్లో కానీ ఉత్సవాల్లో చేసేవాళ్ళు ఒక స్టేజ్ ఫార్మేట్లో ఎట్లా చేయాలనేది మా నాన్నగారు నేర్పించి 20 మంది 40 మందిని తీసుకొచ్చి వాళ్ళకి ప్రాక్టీస్ చేయించి డాన్స్ ప్రతి ట్రైబల్ ఏరియాస్ ఒక్కడే వెళ్ళేవాడు. అప్పట్లో ఇన్ని ఫెసిలిటీస్ ఉండేవి కాదు. తను నడుచుకుంటూ విలేజెస్లో వెళ్ళి అక్కడే 4-5 రోజులు ఉండేవాడు. సాహిత్యానికి బిర్దరాజు రామరాజు గారని మా మేనమామ, ఆయన దగ్గర సాహిత్యాన్ని తీసుకొని పాటలు, పల్లె పాటలు ఇవన్నీ తీసుకొని ఆ పల్లె పాటలకు దానికి సంబంధించిన వ్యక్తులు ఎవరు ఎక్కడుంటారో వాళ్ళందరినీ సేకరించి వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి వాళ్ళందరినీ తీసుకొని వచ్చి మా ఇంట్లో ప్రాక్టీస్ చేయించేవాడు. ఇండియాలో ఉండే ఇండియన్ మొత్తం ప్రెసిడెంట్స్ అండ్ ప్రైమ్ మినిస్టర్స్కు ఎదురుగా మా నాన్నగారు ఎన్నో ప్రోగ్రామ్స్ ఇచ్చారు. మేము వెళ్ళాము సందర్భంలో ప్రతి రిపబ్లిక్ డే కానివ్వండి, ఈ ఫంక్షన్స్లో ఎన్నో ఫంక్షన్స్లో మేము పార్టిసిపేట్ చేసాం. It was excellent. మా నాన్నగారితోని మేము ఒక డాన్సే కాకుండా మా నాన్నగారితో మేము నేర్చుకుంది మేకప్, కాస్ట్యూమ్ డిజైనింగ్, తర్వాత ఇన్స్ట్రుమెంట్స్, రాయడం, కథలు రాయడము, ఇవన్నీ మాకు మూల గురువు మా నాన్నగారే, డాక్టర్ సి గోపాలరాజ్ భట్. ఆయన is a classmate of doctor C Narayana Reddy గారు. మా నారాయణ రెడ్డి గారు పాడుతూ ఉంటే మా నాన్నగారు డాన్స్ చేస్తూ అట్లా ఫ్రెండ్స్ లాస్ట్ ఏజ్ వరకు కూడా మా నాన్నగారికి వెరీ క్లోజ్. మా ఇంటికి వచ్చేవాడు ఆయన. మా నాన్నగారు they were very close to media అన్నట్టు. ఈ డాన్స్ కానివ్వండి, పాటలు కానీ excellent personalities in Andhra Pradesh.
Nataraj, నాన్నగారు జానపద కళా నృత్యాలకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు కదా, వాటిల్లో కూడా జానపద నృత్యాల్లో డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. వాటిలో ఎక్కువగా దేని మీద కృషి చేశారు నాన్నగారు?
ఆదిలాబాద్, నిజామాబాద్ ప్రాంతంలో కొప్పు లంబాడీలు అనేవాళ్ళు.
అవును
వాళ్ళు they are, I feel those days వాళ్ళు వెజిటేరియన్స్. నేను అనుకుంటా ఇప్పటికి కూడా వాళ్ళు వైష్ణవ సాంప్రదాయంలో ఉండే ట్రైబ్స్ వాళ్ళు.
అవును
ఫేయర్గా భలే స్మార్ట్గా ఉంటారు.
అవును.
వాళ్ళు కొప్పు లంబాడీలు అంటారు. తల మీద వాళ్ళ కొప్పులు ఉంటాయి. తల భాగం నుంచి అంతా డ్రెస్సింగ్ చేసుకొని చేతులకు సైడ్లో కుచ్చులు ఉంటాయి. వాళ్ళ మీద రీసెర్చ్ చేసి వాళ్ళంతా మా ఇంటికి వచ్చేవాళ్ళు. వాళ్ళే కాకుండా లంబాడీస్, లంబాడీ కాస్ట్యూమ్స్, ఆ డిజైనింగ్ అంతా చేసి వాళ్ళు ఎట్లా డాన్స్ చేస్తారు, డప్పు, వాళ్ళు వాయించే వాయిద్యాల మీద కానివ్వండి, ఇవే కాకుండా ఇంకా ఎన్నో ఫోక్ ఫామ్స్ అన్నీ మనకున్న వాటిలో విజయనగరం వెళ్ళేవాళ్ళు, వైజాగ్ వెళ్ళేవాళ్ళు. అక్కడ ఉండే ఈ డాన్సెస్ అన్నింటినీ రీసెర్చ్ చేసి మన ప్రెసిడెంట్స్, ప్రైమ్ మినిస్టర్ దగ్గరికి ఒక గ్రూప్గా తీసుకొని వెళ్ళేసి ఇంక్లూడింగ్ ఏషియన్ గేమ్స్కు లంబాడాస్ వాళ్ళు ఒక 500-600 మందికి నేర్పించి ఓపెనింగ్ ఇనాగ్రేషన్కు మా ఫాదరే కొరియోగ్రఫీ చేశారు,
తీసుకెళ్లారు. అవును అవును. అలాగే రాష్ట్రపతి నిలయంలో కూడా నాన్నగారు చాలా ప్రదర్శనలు ఇచ్చారు.
ఇచ్చారు.
అందులో నువ్వు పార్టిసిపేట్ చేసినట్టు నాకు.
ఎస్ ఎస్ రాష్ట్రపతి గారు వివి గిరి గారు ఉన్నప్పుడు నేను యాజ్ అ కృష్ణుడిగా వెళ్ళాను. రాధా మేమిద్దరము అక్కడే పర్ఫార్మెన్స్ ఇచ్చాము మేము అక్కడ.
ఇప్పుడు నాన్నగారు ఇంత రీసెర్చ్ చేశారు కదా, మరి నాన్నగారి దగ్గర నుంచి నువ్వు, రాఘవరాజు భట్ అంటే మీ తమ్ముడు, మీ ఇద్దరు నేర్చుకున్న నృత్యాలు ఏమిటి? అందులో నువ్వు భరతనాట్యం కూడా నేర్చుకున్నావు, అది అందులో బిఏ చేసినట్టున్నావు కదా.
Yes, correct.
Bharatanatyam ఇంకేమి మీ తమ్ముడేమో కథక్లో ప్రావీణ్యం సంపాదించాడు. దాని గురించి చెప్తావా?
ఎట్లా అంటే ఇంట్లో ఫోక్ డాన్సెస్ మా ఇంట్లోనే instruments, folk instruments, string instruments కానీ, పర్కషన్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఇన్స్ట్రుమెంట్స్ వాయిస్తే దాన్ని పర్కషన్ అని అంటారు.
అవును.
అవన్నీ ఇంట్లో మా నాన్నగారి ఫంక్షన్లో నేను వాయించేవాడిని. వాయించుకుంటూ ఇది కాకుండా కథక్ నేర్చుకున్నాను. ఒక 3-4 ఇయర్స్ కథక్ నేర్చుకున్నాను. తర్వాత తబలా నేర్చుకున్నాను, జాజ్ సెట్ నేర్చుకున్నాను. ఫస్ట్లో మా కాంగో నేర్చుకొని డ్రమ్స్ కూడా నేర్చుకున్నాను. నేను నేర్చుకొని మా నాన్నగారి ఫోక్ డాన్స్, ఫోక్ ప్రోగ్రామ్స్ అన్నిటికీ నేను పార్టిసిపేట్ చేసేవాడిని నేను. ఇండియా మన ఈవెన్ సింగపూర్లో జరిగిన ఫెస్టివల్లో కూడా, ఇండియన్ ఫెస్టివల్లో పార్టిసిపేట్ చేశాను నేను.
మరి ఇన్ని నృత్యాలు నేర్చుకున్నావు నువ్వు, నాన్నగారిలాగా కేవలం నృత్యానికి అంకితం కాకుండా మేకప్ ఆర్టిస్ట్గా వచ్చావు, తర్వాత ఫ్యాషన్ డిజైనర్గా సెటిల్ అయ్యావు, తర్వాత ఒక రచయితగా నువ్వు ఎన్నో వ్యాసాలని కాంట్రిబ్యూట్ చేశావు. అంటే ఒక రకంగా చెప్పాలంటే సకల కళావల్లవన్ అట్లా చెప్పచ్చా నిన్ను?
100%.
ఆల్రౌండర్. వాటి గురించి చెప్తావా?
నేను ఎట్లాగంటే
అంటే అసలు నువ్వు మేకప్ సెక్షన్కి ఎందుకు వచ్చావు?
చెప్తానే.
ఇంత కళలు తెలిసి కూడా నువ్వు.
నేను 10th class pass అయ్యాక మా నాన్నగారు ఏం చేశారంటే, చదువు మీద మాకు అంత టైం లేదు మెయిన్గా. ఎందుకంటే ప్రతిసారి ప్రతిరోజు ప్రోగ్రామ్ డ్రెస్సెస్ మడతపెట్టడం, మన ప్రోగ్రాంకు సంబంధించిన విషయాలన్నిటి మా నాన్నగారు ఒక లిస్ట్ ఇచ్చేవాడు. అవన్నీ తీసుకొని బాక్సులో పెట్టుకొని నేనే మా ఫాదర్కు ఒక రిప్రజెంటేటివ్ లాగా అన్ని సామాన్లు తీసుకెళ్ళడం, పిల్లలందరికీ మేకప్ చేయడం, ఇవన్నీ చేస్తూ చేస్తూ ఏం చేశానంటే చదువుకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వలేదు ఆ రోజుల్లో. మేము ఇవ్వకుండా ఆర్ట్ కళల మీదే ఇచ్చేసి నాకు 10th pass అయ్యాక ఇక్కడ మెడికల్ దాంట్లో ఏదో జాబ్ వచ్చింది, చిన్న జాబ్ వస్తే నాకు అంత ఇష్టం లేకుండా నేను ఏం చేశానంటే మెడ్రాస్ దూరదర్శన్కు 1975లో అప్లై చేశాను. వెళ్ళాను. వచ్చిన వాళ్ళంతా వెళ్ళిన తర్వాత సాయంత్రానికే భానుమతి గారి స్టూడియోకి వెళ్ళాను. స్టూడియోకి వెళ్ళగానే భానుమతి మేడం వాళ్ళ దగ్గర ఆ స్టూడియోలోనే డిక్లేర్ చేశారు, నువ్వు సెలెక్ట్ అయ్యావని చెప్పారు. తర్వాత అక్కడి
దేనికి? మేకప్కా?
ఎస్ 75లోనే భరణి స్టూడియోస్లో భానుమతి మేడం గారి దగ్గరకు వచ్చినప్పుడు పీతాంబరం గారు మా మేకప్ టాప్ వాళ్ళ ప్రొడ్యూసర్స్ వాళ్ళు you are selected అని చెప్పారు.
భరణి స్టూడియోస్. అవును.
సరే అని చెప్పేసి అక్కడి నుంచి నాది ప్రస్తావన స్టార్ట్ అయింది. 75 to 80 నేను మెడ్రాస్ దూరదర్శన్లో వర్క్ చేస్తాను. చేస్తూ చేస్తూ ఆ క్రమంలోనే నేను కె బాలచంద్ర గారి దగ్గర అసోసియేట్గాను తెలుగు ఉత్తరాలకు జవాబులు రాసేవాడిని. కె బాలచందర్ గారికి తెలుగులో కె బాలచందర్ అని సంతకాన్ని నేర్పించి ఆయనతోని నేను మంచి పేరు సంపాదించుకున్నాను. తర్వాత ఆయన సినిమాలకు కూడా ఛాన్స్ ఇస్తా అని చెప్పారు. కానీ 80 తర్వాత ఏమైందంటే నేను హైదరాబాద్కు ట్రాన్స్ఫర్ కావడం వల్ల సినిమా పరిశ్రమకు కాస్త నేను దూరంగా అయిపోయాను.
నటరాజ్, నాకు డౌట్ వస్తుంది నువ్వు బాలచంద్ర గారి గురించి చెప్పినప్పుడు. ఎందుకనంటే బాలచంద్ర గారు కమల్ హాసన్ని ఇంట్రడ్యూస్ చేశారు, అవునా? అప్పుడు నిన్ను దూరదర్శన్లో నేను చూసినప్పుడు నేను అనేదాన్ని, నీకు గుర్తుందో లేదో, నువ్వు కమల్ హాసన్ లాగా ఉంటావు నటరాజు అంటే ఇప్పుడు మారిపోయావు అనుకో, అది వేరే విషయం.
మారిపోయాను.
30 ఏళ్ళ నాటి, నా 35 ఏళ్ళ నాటి మాట. అప్పట్లో నువ్వు జస్ట్ లైక్ కమల్ హాసన్, డూప్లా కూడా యాక్ట్ చేయొచ్చు, అట్లా ఉండేవాడివి. నేను నిన్ను అడిగేదాన్ని, కమల్ హాసన్ లాగా ఉండేవాడివి కదా నువ్వు, ఇందులోకి ఎందుకు వచ్చావు, హాయిగా సినిమాల్లోకి వెళ్ళిపోయావా అని.
అడిగారు కూడా.
అట్లాగా బాలచంద్ర గారితో అంత సాన్నిహిత్యం ఉన్నప్పుడు మరి ఆయన నిన్ను కమల్ హాసన్ లాగా ఎందుకు ఎంకరేజ్ చేయలేదు? అంటే నీకు డాన్స్ వచ్చు, ఇవన్నీ వచ్చు కదా, అందుకని.
అయితే మా నాన్నగారికి సినిమా పరిశ్రమ అంటే అసలు ఇష్టం లేదు. సినిమాలో వీడు వెళ్ళకూడదు. ఇంకో విషయం చెప్పాలంటే నాకు ఎవరి దేవుడు కాకుండా ఒక సినిమాలో సెకండ్ హీరోగా నాకు ఛాన్స్ వచ్చింది. వస్తే దానికి ఫోటోషూట్ చేశారు. ఇంకో 15 రోజుల్లో నేను అవుట్డోర్ వెళ్ళాల్సింది. అవుట్డోర్ వెళ్ళాల్సి ఉంటే మా నాన్నగారికి ఈ విషయం తెలిసి మా నాన్నగారు నాకు తెలియకుండానే నా రూమ్లోకి వచ్చేసారు. పొద్దున పొద్దున నేను ఆఫీస్కి వెళ్ళి వచ్చేసరికి నా రూమ్లో ఉన్నాడు. ఏమిటి నాకు తెలిసింది, ఇట్లా నేను వచ్చేసాను, నువ్వు సినిమాలో యాక్ట్ చేయడానికి వీల్లేదు, వచ్చేసాయి, నీకు అంతే అమ్మాయిని చూసాం, పెళ్లి చేస్తాం, నీకు రావాలి అని చెప్పాడు. సరే పెద్దవాళ్ళు ఆయన ఎట్లా చెప్తే అట్లా ఉండాలని చెప్పేసి ఆయనను ఒప్పుకున్నాను. మా నాన్నగారు చెప్పిన విధానంగానే నేను నడుచుకున్నాను. ఆయన చెప్పిన విధానంగానే నేను హైదరాబాద్కు రావడానికి మూల కారణం మా నాన్నగారే. ఢిల్లీ వెళ్ళి నన్ను ట్రాన్స్ఫర్ చేయించాడు. ఢిల్లీ వెళ్ళి మా అబ్బాయి మాతో ఉండాలి అని చెప్పేసి ఆయనకు క్లోజ్ ఎవరంటే ఢిల్లీలో కొందరు మా మా అని ఉన్నారు, నాకు చెప్పకుండా వెళ్ళారు. పివి గారు వెరీ క్లోజ్, ప్రైమ్ మినిస్టర్ పివి గారు వాజ్ క్లోజ్.
అవును అవును.
ఆయనతోనే మొరబెట్టుకున్నాడో ఏంటో వెళ్ళేసి నా కొడుకు నాతో ఎట్లా అయిందో ఒక 15 రోజుల్లో, ఓ నెల రోజుల్లో నేను హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయ్యి హైదరాబాద్కి వచ్చాను నేను.
అయితే తండ్రి ఆజ్ఞ జవదాటలేదు.
లేదు లేదు,
ప్లీజ్ నోట్ పిల్లలు, ఈ రోజుల్లో పిల్లలు నోట్ చేసుకోండి. తండ్రి ఆజ్ఞ జవదాటలేదు కాబట్టే ఈరోజు ఈ స్థాయిలో ఉన్నావు నటరాజ్.
డెఫినెట్గా
చెప్పు.
తండ్రి గారి ఆజ్ఞ వల్లే నేను I'm here happy with my children, పిల్లలతో సహా హైదరాబాద్లో సెటిల్ అయ్యాను. అదే కాకుండా నేను ఏం చేశానంటే హైదరాబాద్ వచ్చాక జాబ్ చేసుకున్న తర్వాత మధ్యాహ్నం పూట నేను ఏం చేయాలని చెప్పి నా ఓన్ స్టూడియో ఒకటి సెటప్ చేశాను. నేను ఓ స్టూడియో, ఫ్యాషన్ ఫోటోగ్రఫీ స్టూడియో, ఎవరు పెట్టలేదు. ఎక్కడికి వెళ్ళినా కానీ మధ్యాహ్నం పూట ఏం చేశాను అంటే ఇక్కడ సిటీలో జరిగే ఫోటోషూట్స్ అన్నిటికీ నేను మేకప్ చేసేవాడిని. ప్రతి వాళ్ళు అరవింద్ చెంజి, గన్షి, లినాప్, ఎంతోమంది ఫోటోగ్రాఫర్లందరికీ మేకప్ చేస్తూ చేస్తూ ఫోటోగ్రఫీ వాళ్ళందరికీ హెల్ప్ చేసేవాడిని. ఈ కాస్ట్యూమ్ ఎట్లా ఉండాలి, బ్యాక్గ్రౌండ్ ఎట్లా ఉండాలి, వాళ్ళకి నేనే మొదట వెళ్ళి వాళ్ళందరికీ సజెషన్ ఇచ్చేవాడిని. వీళ్ళందరికీ ఎందుకు నేను సజెషన్లు ఇవ్వాలి అని చెప్పేసి ఒకరోజు నేనే నా ఓన్ స్టూడియోకి ఒక ఫ్లాట్ తీసుకొని దాంట్లో స్టూడియో స్టార్ట్ చేసి మెల్లిమెల్లిగా ఫస్ట్ కాంట్రాక్టే నాకు క్యాలెండర్ కాంట్రాక్ట్ వచ్చింది.
దాన్ని క్యాలెండర్ చేశాను, సక్సెస్ అయ్యాను. నియర్లీ ఒక 5,000 పోర్ట్ఫోలియో చేశాను. ఆ ఘనత నాకే దక్కింది. ఫ్రీగా చేశాను, కొత్త నేర్చుకోవడానికి 500కి చేశాను, 1000 రూపాయలకి చేశాను, 2000కి చేశాను. అదే దాంట్లో భాగంగానే శర్వానంద్, పవన్ కళ్యాణ్ గారికి మేకప్ చేయడానికి నాకు అవకాశం, ఎంతోమంది సుమా కూడా, వసుంధర. ఇది కాకుండా నేను వసుంధరను 15 ఏళ్ళు నడిపించాను. ఈనాడులో ఆర్టికల్స్ రాసేవాడిని నేను మేకప్ మీద. రెగ్యులర్ ఐటమ్స్ నావి ఉండేవి. ఎన్నో ఆర్టికల్స్ రాశాను నేను, కనీసం ఒక 5-6 ఏళ్ళు ఆర్టికల్స్ రాశాను. ఫ్యాషన్ ఫోటోగ్రఫీ దాని మీద ఫ్యాషన్ కాలంలో మోడల్స్లందరినీ తీసుకురావడం, వాళ్ళందరినీ అక్కడ షూట్ చేయడం, డ్రెస్సెస్, వాళ్ళ కాస్ట్యూమ్స్ ఎట్లా ఉండాలి, బ్యాక్గ్రౌండ్ ఎట్లా ఉండాలి, అన్నీ నేను కంపోజ్ చేసేవాడిని. ఎంతోమంది ఫోటోగ్రాఫర్లు మారారు కానీ నేను మారలేదు. అది ఉన్నంత వరకు మాత్రం నేను కంటిన్యూస్ చేశాను ఈనాడులో. చెప్పండి.
నువ్వు మెడ్రాస్లో ఉండగా చాలామంది సినిమా ఆర్టిస్ట్కి నువ్వు మేకప్ చేయటం జరిగింది. ముఖ్యంగా రజనీకాంత్ గారు, చిరంజీవి గారు, చిరంజీవి గారితో నీకు పరిచయం అనుకో, సౌందర్య గారు, అలాగే చంద్రమోహన్ గారు, వీళ్ళందరికీ, సావిత్రి గారికి కూడా నువ్వు మేకప్ చేసావు, గుర్తుందా?
ఎస్, గుర్తుంది.
సో వాళ్ళ గురించి నాకు ముఖ్యంగా నేను సావిత్రి గారికి పెద్ద ఫ్యాన్ని. సావిత్రి గారి గురించి తెలుసుకోవాలని ఉంది. అఫ్కోర్స్ నేను ఆవిడని బాగా ఎరుగుతును, నేను 4-5 సార్లు ఆవిడని కలిశాను పర్సనల్గా. బట్ నీ ఎక్స్పీరియన్స్ తెలుసుకోవాలని.
ట్రిప్లికేన్లో ఉండేవాడిని. 13A బస్సులో వచ్చి దిగి నడుచుకుంటూ వచ్చేవాడిని. నడుచుకుంటూ కాస్త దూరం నడవాలి. నడిచి భాస్కర్ అనే ప్రొడ్యూసర్ ఉండేవాళ్ళు. ఆవిడ ఎవరు ఒక ఆవిడ వచ్చింది, నేను గుర్తుపట్టలేదు. ఆవిడకి మేకప్ చేశాను. చేసిన తర్వాత ఆవిడ బయట నిల్చొని ఉంది. ఇంతలో భాస్కర్ గాని ప్రొడ్యూసర్ వచ్చేసి, సావిత్రి మేడంకు మేకప్ అయ్యిందా అని నన్ను అడిగాడు.
నేను
నేను సావిత్రి గారు అంటే ఇప్పుడు వచ్చింది సావిత్రినయ్యా అన్నాడు. నేను సావిత్రికి మేకప్, కానీ నేను గుర్తుపట్టలే.
ఓ, నువ్వు చేసింది సావిత్రి గారికి. అయ్యా,
అట్లా ఆ ఫేస్ కానివ్వండి, ఆవిడ వచ్చిన స్టైల్ విధానంలో కానీ, బస్సులో వచ్చేసరికి నేను సగం నాతోనే వచ్చింది కదా ఆవిడ, నాతో వచ్చిన ఆవిడ సావిత్రి ఏంటి అన్నట్టుగా ఫీల్ అయిపోయాను. రాగానే మేడం ఇంటర్వ్యూ అయ్యింది, తెలుగు వాళ్ళది సమ్ తెలుగు రికార్డింగ్స్.
అవును,
ఆ రికార్డింగ్ అయ్యాక మేడం సారీ మేడం, నేను మిమ్మల్ని గుర్తుపట్టలేదంటే ఒక మాట అనింది, నేను రోజు బస్సులోనే తిరుగుతానయ్యా, నన్ను బస్సులో ఎవరు నన్ను గుర్తుపట్టరు, నువ్వెట్లా నన్ను గుర్తుపడతావు అనింది. నాకెంతో బాధేసింది.
ఆవిడ గొప్పతనం.
ఆవిడ గ్రేట్ పర్సనాలిటీ. అదే కాకుండా నేను మా మద్రాసు దూరదర్శన్లో కమల్ హాసన్ ఒక క్విజ్ ప్రోగ్రాంకి వచ్చేవాడు.
అక్విజ్ యంగ్ బైక్ మీద వచ్చేవాడు. అప్పుడు కూడా కమల్ హాసన్, రజనీకాంత్, పెద్దవాళ్ళందరూ మెడ్రాస్లో ఉండే టాప్ టాప్ ఆర్టిస్టులందరికీ మోస్ట్ ఆఫ్ దెమ్ వాళ్ళందరికీ మేకప్ చేశాను. ఇంక్లూడింగ్ శివాజీ గణేశన్ గారు పర్సనల్గా ఒక ఫ్రెండ్షిప్ అయ్యి వాళ్ళ ఇంటికి మా మదర్ వచ్చినప్పుడు కూడా వాళ్ళ ఇంట్లో వెళ్ళి లంచ్ చేసుకొని వాళ్ళతోని ఆ రోజంతా వాళ్ళ ఇంట్లో ఉండి సరదాగా తెలుగులో శివాజీ గణేశన్ గారు తెలుగులో మాట్లాడేవాడు.
అవును అవును, మాట్లాడతారు, ఆయన తెలుగు బాగా మాట్లాడతారు, నాకు తెలుసు.
ఎక్సలెంట్ తెలుగు బాగా వచ్చు.
సౌందర్య గారికి కూడా నువ్వు ఒకసారి మేకప్ చేయటం, ఆవిడతో ఇంటరాక్ట్ అవ్వటం జరిగింది. సౌందర్య గారి గురించి.
తెలుగు సినిమా నరేష్ సౌందర్య అసలే పెళ్ళైన వాడిని అని సినిమా ఒకరోజు ఆయన బహుశా రాలేదు, కానీ పర్సనల్ వాళ్ళకు ఉన్నారు. పర్సనల్ మేకప్ ఉండడం వల్ల ఒకరోజు మేకప్ చేశాను నేను. అందరికంటే నాకు ఎక్కువ అందంగా పర్సనాలిటీ కానివ్వండి, ఆ కలర్ కనబడింది మన తెలుగు ఇండస్ట్రీలో నాకు తెలిసి జయసుధ, తర్వాత సౌందర్య ఒకటి.
సౌందర్య.
సౌందర్యం పేరుకు తగ్గట్టుగానే ఆవిడ అంత అందంగా ఉండేది, నెవర్ సీన్ సచ్ కలర్. తర్వాత పొలిటీషియన్లో చూడాలంటే హైట్లో పర్సనల్గా కలిసింది రాజీవ్ గాంధీ గారిని. నా ప్రోగ్రాం ఢిల్లీలో ప్రైమ్ మినిస్టర్ హౌస్లో వెళ్ళినప్పుడు ఆయనతో మంచి, నేను జీవితంలో మర్చిపోలేంది, ఆయనతో ఒక పెద్ద సంఘటన జరిగింది, చెప్పొచ్చా?
అవును, చెప్పు ప్లీజ్.
Thank you. Rajiv Gandhi మా నాన్నగారితో నేను ఒక 40 మందిని డాన్స్ ట్రూప్ తీసుకెళ్ళాను. నేను డాన్స్ ట్రూప్ తీసుకుని వెళ్తే అప్పుడే అశోక హోటల్ నుంచి ఒక వ్యాన్ వస్తుంది. ఆ వ్యాన్లో భోజనాలు తెస్తారు. తెచ్చి మా వాళ్ళందరికీ భోజనాలు, నేను కెప్టెన్ అనుకోండి, నేను I'm the leader for the team. అయితే వాళ్ళందరికీ టిఫిన్ లంచ్ అందరికి ప్లేట్లు ఇస్తుంటే దూరం నుంచి రాజీవ్ గాంధీ గారు చూస్తున్నారు, వాళ్ళందరూ తిన్నారు లేని చూస్తే నేను నిల్చొని వాళ్ళందరూ చూస్తున్నాను. ఇంతలో రాజీవ్ గాంధీ ప్లేట్ తీసుకొని నా దగ్గరకు వచ్చి నాకు ప్లేట్ ఇచ్చాడు. ప్లేట్ ఇస్తే నేను షాక్ అయిపోయి, ఒక ప్రైమ్ మినిస్టర్ రావడం ఏంటి, నాకు ప్లేట్ ఇవ్వడం ఏంటి, నేను షాక్ అయిపోయి thank you sir అని చెప్పేసి అన్నాను. తర్వాత ఆప్ క్యూ నహీ ఖా రే అని వెళ్ళాడు. నువ్వు ఎందుకు తినడం లేదు అని వెళ్ళాడు. ఎందుకు నన్ను అడిగాడులే అనుకున్నాను. ఇంతలోనే తెచ్చి ఏ లీజే మీరు తినండి అని నాకు ఇచ్చాడు. అమ్మ కళ్ళల్లో నీళ్ళు వచ్చాయి, ఒక ప్రైమ్ మినిస్టర్ వచ్చి నాకు ప్లేట్ తెచ్చి ఇచ్చాడని చెప్పి నేనేం చేశానంటే కాసేపు అయ్యాక మెల్లిగా నేను ప్లేట్ ఇస్తే ఎంత బాగుంటుందని చెప్పేసి నేను ప్లేట్ తీసుకొని ఒక్క అడిగేసాను లేదు, ప్రోటోకాల్ వచ్చేసారు. ప్రోటోకాల్ వచ్చేసి నో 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 ఓ దేంగే లేకిన్ ఆప్ ఉదర్ నై జానా ఆప్ అని నన్ను ఆపేశారు ఆ రాజీవ్ గాంధీ. తర్వాత నేను లెటర్ రాస్తే నాకు still I have that letter. Rajiv Gandhi గారు నాకు రిటర్న్ లెటర్ గ్రీటింగ్స్తో సహా నాకు పంపించారు. I'm very thankful.
వీలైతే ఆ లెటర్ చూపిస్తావా?
డెఫినెట్లీ ఉంది.
Okay okay. తర్వాత అత్యంత ముఖ్యమైన ఆర్టిస్ట్ సినిమా ఫీల్డ్లో, ఆయన చేయని క్యారెక్టర్ అంటూ లేదు.
ఆయన గురించి చెప్పాలంటే పొట్టివాడు గట్టివాడు అంటారు. చాలామంది హీరోస్ కూడా నువ్వు పొట్టిగా ఉన్నావు కానీ లేకపోతే అదే ఇంకొక 4-5 ఇంచీలు పొడుగుంటే మమ్మల్ని అందరినీ డామినేట్ చేసి ఇవాళ రోజున మాకెవరికి క్యారెక్టర్స్ లేకుండా చేసేవాడివి అని కాంప్లిమెంట్స్ ఇచ్చినటువంటి ఒక హీరో ఈ చంద్రమోహన్.
ఎస్
చంద్రమోహన్ గారికి నువ్వు మేకప్ చేసావు, గుర్తుందా?
ఎస్ ఎస్ చంద్రమోహన్ గారిని పరిచయం అంటే Nagamalli cinema, Rajan Nagendra music,
Devadas Kanakala, yeah,
Devadas Kanakala director, beautiful songs దాంట్లో.
Rajeev Kanakala గారి తండ్రి.
ఫాదరు, వాళ్ళ మదర్ పేరు రాజు లక్ష్మి.
అవును.
అయితే మేమంతా అవుట్డోరు ఊటీలో ఉన్నాం, మేము ఒక నెల రోజులు ఉన్నాము. అప్పుడే మేము ఫస్ట్ టైము సుహాసిని చూసాం. మేము అశోక్ కుమార్ దగ్గర కెమెరా అసిస్టెంట్గా ల్యాడర్ తీసుకుంటూ గుట్టపైకి వెళ్తోంది.
వాడు మొత్తం కెమెరా పర్సన్ ఆ రోజుల్లో, వాడు కెమెరాలే.
కెమెరా జీన్స్ వేసుకొని ఆవిడ ఉంటే అప్పుడే చెప్పారు, పరిచయం అయింది అక్కడ కూడా.
అవును అవును.
అట్లా మేము నాగమల్లి పిక్చర్లో చంద్రమోహన్ గారి డ్యూయల్ రోల్, ఎస్ఎన్ బల్లా అని కెమెరామెన్ బాంబే నుంచి. డ్యూయల్ రోల్కు మేకప్ చేయాలంటే చాలా టఫ్ జాబ్. ఆరులో మాస్క్ వేయడము, ఈ క్యారెక్టర్ ఒక క్యారెక్టర్ గడ్డం ఉంటుంది, ఇంకో క్యారెక్టర్ గడ్డం ఉండదు. అది మెడకు క్లిప్పులు పెట్టేవాళ్ళు, ఆ పొజిషన్స్ అన్ని మార్క్ చేసేవాళ్ళు. ఇప్పుడంటే చాలా ఈజీ అయిపోయింది టెక్నాలజీ, అప్పట్లో చాలా టఫ్ అండి. స్టిల్ ఫోటోగ్రఫీలో కూడా అప్పట్లో నేను ఫోటోగ్రఫీ చేసేటప్పుడు FM2 వాడేవాడిని. అప్పుడు ఫిల్మ్ కెమెరాస్, లోపల మనం ఏమి ఎక్స్పోజ్ చేస్తున్నామో తెలియదు. అగ్రగణ్యులే వాళ్ళే, పెద్దవాళ్లే ఐడియాతో షూట్ చేసేవాడు. ఫిల్మ్ కెమెరా చాలా టఫ్.
అవును అవును
ఇప్పటి కెమెరాలంతా ఈజీ, టెక్నాలజీ రోజు రోజుకు మారుతూ చేసుకుంటూ లోపల బాక్స్లో ఏముందో తెలియదు, ఆ కెమెరామెన్ ఒక్కడికే తెలుసు.
అవును. ఇటు మానిటర్ చేసుకుంటూ షార్ట్స్ తీస్తున్నారు. అవును అవును
పొజిషన్ మార్కింగ్ ఎట్లా ఉండాలి, ఎక్కడి నుంచి రావాలి, ఎగ్జిట్ ఎక్కడ, ఎంట్రీ ఎక్కడ అనేది వాళ్ళే ఇచ్చేవాళ్ళు.
అవును.
కాబట్టి చంద్రమోహన్ గారిది టఫ్ జాబ్. నేను నేర్చుకున్నాను కూడా. గడ్డం నాకు సినిమా అంటే భయంగా ఉండేది. ఉంటే నువ్వు ఎందుకు భయపడుతున్నావు రా, నేను ఉన్నాను కదా అని చెప్పి
ఆయన చాలా ఎంకరేజ్ చేశారు కదా.
గడ్డం ఎట్లా పెట్టాలో రజంతోని నాకు నేర్పించాడు మహానుభావుడు. నేను మర్చిపోలేను. నువ్వేంటి ఇదంతా వాడి నువ్వు అంత టైం వేస్ట్ చేస్తున్నావు విడిజాయి, కానీ వ్యాజ్లైన్ తెచ్చి గడ్డం వేడి నాకు చూపించేశాడు. చాలా ఈజీగా అయింది. ఫ్రెండ్లీగా ఉండేవాడు. 3:30కి ఆయన రూమ్కి వెళ్ళి మేకప్ చేసి దేవదాస్ కనకాల వీళ్ళంతా పుట్టి సూర్యుని పిలిచేవాళ్ళు, ఒరే నాయన రారా, మేమంతా రెడీగా ఉన్నాం, మేము నీదే లేటు, నీదే లేటు, నువ్వెందుకు రావు బయటికి అని అక్కడ ఉండేవాడు. డాన్సర్స్ బ్యూటిఫుల్గా నా లైఫ్లో Nagamalli cinema beautiful, I enjoyed light.
experience. ఇంతింతై వటుడింతయే అన్నట్లు నటరాజు జీవితంలోని కొన్ని అంశాలను ఈ ఎపిసోడ్లో మీరు చూశారు కదా. ఒక వ్యక్తి ఒక స్థాయికి ఎదగాలంటే నేపథ్యం, కుటుంబ నేపథ్యం ముఖ్యంగా ఎంత అవసరం అన్నది మీకు అర్థమయ్యే ఉంటుంది. ముఖ్యంగా వర్తమాన తరానికి నటరాజు గారి జీవితం స్ఫూర్తిదాయకం.
ఇటువంటి కార్యక్రమాల్ని మీరు ప్రోత్సహిస్తారని ఆశిస్తూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను. మరికొన్ని ముఖ్యమైన అంశాలతో నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. సెలవు.